అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు కామిక ఏకాదశి. అంటే విష్ణు భగవానులు యోగ నిద్రలోకి వెళ్ళాక వచ్చిన మొట్టమొదటి ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశికి ముఖ్యంగా విష్ణుమూర్తి యొక్క 4 ముఖ్యమైన నామాలు ఒకటి జపం చేసుకోవాలి, అంటే చాంటింగ్ పదే పదే తలుచుకోవాలి. అయితే ఈ ఏకాదశి యొక్క ముఖ్యమైనటువంటి ఫలితం ఏంటంటే మనసులో ఏ కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది. అంతేకాదు, ఘోరమైన పాపాలు చేశాను, ఈ పాపాల నుంచి బయటపడే మార్గం ఏంటి, నేను ఈ పాపాల నుంచి బయటపడాలంటే ఏం చెయ్యాలి అని అనుకునేవాళ్ళు, అంటే ఘోరమైన పాపాల నుంచి బయటపడాలి అని అనుకున్న వాళ్ళు, పాపాలు పోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కామిక ఏకాదశి చేయాలి. అంటే కామిక ఏకాదశి చేస్తే పాపాలు పోవడమే కాదు, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అందులోనూ ఈ మిగతా ఏకాదశులకి ఈ ఏకాదశికి ఉన్నటువంటి చిన్న భేదం ఉంది. దీంట్లో నైవేద్యంగా వేరేగా పెట్టాలి, దానాలు ఇచ్చేవి వేరే ఉన్నాయి. అంటే చాలా చిన్న చిన్నవే కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఏకాదశి పుణ్య పర్వదినాన్ని ఏం చేయాలో ముందు మనం తెలుసుకుందాం. ఏం చేయాలి? ఉదయమే లేచి తలస్నానం చేసి, తలస్నానం అంటే తల రుద్దుకోకూడదు, తల మించి స్నానం చేసి ఇల్లు వాకిలి గుమ్మాలు శుభ్రం చేసుకుని, పూజ గది కూడా శుభ్రం చేసుకుని, అక్కడ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ విష్ణు యొక్క ఏ అవతారం ముందైనా సరే పటం ముందు మనం 2 ఆవునేతి దీపాలు, 3 ఒత్తులతోటి ఆవునేతి దీపాలు వెలిగించుకుని, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, వీలైతే పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధనకి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది, కర్మ శేషాన్ని తగ్గించే శక్తి ఉంటుంది. స్వామివారికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి దీపారాధన చేస్తే మనకు ఉన్నటువంటి కర్మశేషం తొలగిపోతుంది, కోరికలు త్వరగా నెరవేరుతాయి కూడా. పిండి దీపారాధన చేయండి అవకాశం ఉన్నవాళ్ళు, అవకాశం లేని వాళ్ళు మామూలు దీపారాధన అయినా సరే చేయండి. తులసి దళాలు దగ్గర పెట్టుకోండి. తులసి మాల ఆ స్వామివారికి ఇష్టం, కనీసం నైవేద్యంలోనో లేకపోతే అర్చన సమయంలోనో కాసిన తులసి దళాలు స్వామివారికి సమర్పించడం మర్చిపోవద్దు. అయితే ఈ కామిక ఏకాదశి ఉపవాసం ఉండాలి పగలంతా, ఆ మర్నాడు ద్వాదశి పారణ చేయాలి. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. కాకపోతే ఇందులో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆవు దూడ ఉన్నటువంటి అక్కడికి వెళ్ళి ఆవు దూడ రెండిటికి కలిపి గోగ్రాసం అంటే వాటికి ఆహారం తినిపించడం చేయడం ఒకటి ముఖ్యమైన పని. లేదంటారు మీకు కాస్త శక్తి ఉందనుకోండి, ఆవు దూడతో కలిపి ఎవరికైనా బ్రాహ్మణునికి దానం కనుక ఇచ్చినట్లయితే అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. ఈరోజు అతి ముఖ్యంగా ఈ విష్ణు పూజలో మనం చేసేటటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క పూజలో పూజ అంతా అయిపోయాక మనం ఏ నామాలు ఎక్కువగా చదువుకోవాలంటే శ్రీధర, హరి, మాధవ, మధుసూదన అన్న ఈ 4 నామాలని పదే పదే చాంటింగ్ చేయాలి. ఓం శ్రీధరాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం హరయే నమః. ఇవన్నమాట. ఈ 4 నామాలు ఇలా మంత్ర రూపంలో కానీ నామ రూపంలో కానీ తలుచుకోవాలి. ఆ రోజంతా మన పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఈ శక్తి ఏదైతే కర్మ ఫలం ఉంటుందో అది మనకి ఇవ్వడానికి కర్మశేషం ఏదన్నా ఉంటే దుష్కర్మ అంతా తొలగిపోతుంది. అలాగే వెన్నని నైవేద్యంగా పెట్టాలి. వెన్నని కనుక నైవేద్యంగా పెడితే స్వామివారికి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అదే కామిక ఏకాదశి అంటే దాంట్లో ఉన్నటువంటి అర్థం. ఇది స్వయంగా బ్రహ్మదేవుడే నారదుల వారికి చెప్పారు. ఎవరు? యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని వారిని అడుగుతారు, ఈ పాపాలు పోవాలంటే ఏం చెయ్యాలి అని. అప్పుడు శ్రీకృష్ణుల వారు చెప్తారు, బ్రహ్మదేవుడే స్వయంగా నారదుల వారికి చెప్పిన విధానం ఒకటి ఉంది అని చెప్తూ ఈ విధానం అంతా చెప్తారనమాట. కాబట్టి ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు యథావిధిగా తీసుకోవచ్చు. మంచం మీద పడుకోవడం కానీ, తలకి నూనె రాసుకోవడం కానీ, గోళ్ళు గిల్లుకోవడం కానీ అలాంటి పనులు చేయకూడదు. విడిచిన బట్టలు ధరించకూడదు, ఉతికిన బట్టలే వేసుకోవాలి. ఆ రోజంతా కూడా హరినామస్మరణతో గడపండి. వీలైతే విష్ణు సహస్రనామాలు చదువుకోండి. ఇప్పుడు మనం అనుకున్నటువంటి 4 నామాలు ఉన్నాయి కదా, శ్రీధర, హరి, మధుసూదన, మాధవ. ఈ 4 నామాలు దాంట్లో చాలాసార్లు వస్తాయి కాబట్టి విష్ణు సహస్రనామాలు చదువుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీకు మనసులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక తీర్చేటటువంటి అత్యద్భుతమైన ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశికి అతి ప్రాముఖ్యత ఉంది. ఉల్లి వెల్లుల్లి జోలికి కూడా వెళ్ళకండి. మీరు మా ఆలయానికి వెళ్ళండి. అక్కడ రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద కూడా దీపారాధన చేసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. మనం ఏకాదశికి ఎక్కువగా తులసి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. తులసి కోటలో ఆవు నేతి దీపారాధన పెట్టి తులసి అమ్మవారికి కూడా అంత బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి తులసి అమ్మవారికి కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తులసి అమ్మవారి చుట్టూ కూడా మీరు 11 ప్రదక్షిణలు చేయండి. ప్రతిసారి 5 అని చెప్పుకుంటాం కదా, ఈ కామిక ఏకాదశి నాడు 11 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు మల్లెపూల మాల, తులసి మాల మీ అవకాశాన్ని బట్టి తీసుకువెళ్ళండి. తులసి దళాలంటే స్వామివారికి ప్రీతి కాబట్టి మీరు సమర్పించే వెన్న నైవేద్యంలో కూడా ఒక తులసి దళం వేసి నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించండి. ఇలా కామిక ఏకాదశి చేస్తే ఖచ్చితంగా మనం కోరుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ద్వాదశి పారణ చేయండి. మీకు ఏవైనా విషయాలు ఉంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఏకాదశి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు అన్న విషయాలు, ద్వాదశి పారణ ఎప్పుడు చేయాలో అవన్నీ కూడా మీకు స్క్రీన్ మీద నేను చూపిస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.